దేవునికి ఇష్టముగా బ్రతుకుతూ ఉన్నామా, దేవునికి అయిష్టంగా బ్రతుకుతూ ఉన్నామా? నీ కొరకు నా కొరకు విడవకూడని భాగ్యమును విడిచి పశువుల పాకలో జన్మించి మన కొరకు అనేక కొరడా దెబ్బలు తిని అనేక అనేక మంది దగ్గర ఉమ్ము ఉంచుకొని పిడిగుద్దులు గుద్దించుకొని మన కొరకు సిలువలో, కల్వరి సిలువలో మన కొరకు రక్తం కార్చిన యేసు క్రీస్తు ప్రభు వారి కోసము నువ్వేం చేస్తున్నావు, నేనేం చేస్తున్నాను, అది మాత్రము ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితము మన కంట్లో ఉండే దూలమును మనం ఏం చేయమంట, చూడమంట. ఎదుటోళ్ళ కంట్లో ఉండే నలుసు కోసం మనం ఏం చేస్తూ ఉంటాము, భూతద్దాన్ని పెట్టి ఎదుగుతూ ఉంటాం. ఈ భూతద్దాన్ని పెట్టి మన జీవితమును మనము వాక్యంతో కడుక్కుంటున్నామా, మన జీవితమును మనము ఏం చేస్తున్నాం, దేవుని దగ్గరగా ఉన్నామా, దేవునికి అంటకట్టపడి ఉన్నామా, మన జీవితంలో దేవుని ఫలములు ఫలిస్తున్నాయా లేదా, మనం ఇంకా అంధకార సంబంధంలో ఉన్నామా, దేవునికి దగ్గరగా ఉన్నామా, దేవునికి దూరంగా ఉన్నామా, సత్యానికి దగ్గరగా ఉన్నామా, లేకపోతే అసత్యానికి దగ్గరగా ఉన్నామా, ఏదో మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిరోజు నువ్వు నేను ఏం చేయాలనంటే దేవునితో పరీక్షించుకుంటూ ఉండాలి. దేవునితో మన బంధం ఏంటో, మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవునితో మనము ముందుకు వెళ్తూ ఉండాలి. అయితే ఈ రోజుల్లో మనము మన జీవితాలు ఎలాగైపోయినాయనంటే మనల్ని మనం ఎప్పుడు చూసుకోవటం లేదు. ఎదుటోళ్ళని మనం ఏం చేస్తున్నాం, వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళి లోతుగా చూస్తూ ఉన్నాం. ఎందుకు? నీ జీవితంలో నువ్వు సక్రమంగా ఏం చేయాలి, కడుక్కోవాలి. దేవుని వాక్యంతో మనము కడుక్కోవాలి. అప్పుడే మన జీవితం ఏమవుతుంది అని అంటే కడగబడుతుంది, పరిశుద్ధపరచబడుతుంది. ఇక్కడ అంటాడు కదా పేతురులో 2:9 ఏమంటాడు, ఆయన చీకట్లో నుంచి మన జీవితంలో ఏం చేశాడంట, తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించాడు. ఎక్కడి నుంచి? చీకట్లో నుంచి. ఇప్పుడు అంధకారంలో నుంచి మనల్ని ఎక్కడికి తీసుకొచ్చాడు? వెలుగులోకి తీసుకొచ్చాడు. అంధకారం అంటే ఏంటి? పాపము. అది ఒక ఊబన్నమాట. అందులోంచి పడిపోయిన వారు ఎవరు కూడా పైకి లేలేరు. కానీ అలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు నీకు నాకేమిచ్చాడు? విడుదలనిచ్చాడా లేదా? ఈరోజు విడుదలనిచ్చినప్పుడు ఇక్కడ అంటాడు, విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఇప్పుడు చూడండి, ఇండియాలో మనం ఉండాలని అంటే మనం ఏమై ఉండాలి? ఇక్కడ సిటిజన్షిప్ ఉండాలి. ఇక్కడ మనం ఏమై ఉండాలి? పుట్టి ఉండాలి. భర్త ప్లేస్ ఇండియాలో ఉండాలి. ఇక్కడ మనకు ఆధార్ కార్డు ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, ఓట్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. ప్రతి ఒక్కటి గవర్నమెంట్ నుంచి రావాలని అంటే ఎందుకు నీకు ఇవన్నీ ఉండాలి? నువ్వు ఈ దేశపోడివి, బయట దేశపోడు కాదు. నువ్వు ఇక్కడ ఇవన్నీ ఈ దేశంలో ఉన్న వాటి ప్రతి ఒక్క దాన్ని నువ్వేం చేయొచ్చు, అనుభవించవచ్చు. ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చేటివన్నీ నువ్వు పొందుకోవాలంటే నీకేం కావాలి? ఈ దేశానికి కావాల్సిన, దేశంలో నివసించడానికి కావాల్సిన నీకు ఐడి కార్డ్స్ అన్ని కంపల్సరిగా ఉండాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు రాజనివాసులుగా నువ్వు ఉండాలంటే ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో నీకు తెలిసి ఉండాలి. హల్లెలూయా. ఆయన రక్తంలో నువ్వేమై ఉండాలి? కడగబడాలి. ఆయన రక్తంలో నువ్వు కడగబడి ఉండాలి. ఆయనే నిజమైన రక్షకుడు అని తెలుసుకోవాలి. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఇప్పుడు చూడండి, ఆయన రాజ్య నివాసులుగా నువ్వు ఉండాలి అని అంటే మొట్టమొదట మొదటి పేతురు 2:9 అన్నట్టు చీకట్లో నుంచి ఆశ్చర్యకరం తన వెలుగులోనికి ఆయన నిన్ను ఎందుకు నడిపించాడో తెలుసా? ఆయన రాజ్య నివాసులుగా నువ్వు ఉండాలంటే మొట్టమొదట ఆయన రక్షణ భాగ్యం నువ్వు పొందుకోవాలి. రెండో విషయం ఏంటంటే ఆయన గుణాతిశయములను ప్రచురణ చేయాలి. హల్లెలూయా. ఆయన గుణాతిశయములను నువ్వు ప్రచురణ చేయాలి. ఏమనంటే పరలోక రాజ్యము సమీపముగా ఉన్నది, మీరందరూ ఏం చేయాలి? మారు మనసు పొందాలి. యేసుక్రీస్తు నామములో మీరు అందరూ ఏం చేయాలి? బాప్తీసం పొందాలి. యేసు క్రీస్తే నిజమైన రక్షకుడు, నిజమైన దేవుడు. ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు నిన్ను రక్షించలేరు. నీ దగ్గర ఉన్న డబ్బు, ఆస్తులు, అంతస్తులు ఏవి కూడా నిన్ను పరలోకానికి తీసుకెళ్ళలేవు. నీ దగ్గర ఉన్నటువన్నీ నరకంలోని తీసుకెళ్తాయి. కానీ పరలోకానికి నీకు తీసుకెళ్లాలంటే పరమాత్ముడు గురించి నీకు తెలిసి ఉండాలి. హల్లెలూయా.